Visakha Arilova care హాస్పిటల్లో మరో tagur సినిమా రిపీట్ అయ్యింది. హాస్పిటల్ డాక్టర్ల నిర్లక్ష్యంతో ఓ నిండు ప్రాణం బలి చేశారంటూ బంధువులు ఆరోపించారు. చోడవరంకు చెందిన బండి శ్రీధర్ ఛాతీ నొప్పితో కేర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. హార్ట్ ఆపరేషన్ పడుతుందని స్టంట్ వేయాలని చెప్పి హాస్పిటల్ డాక్టర్ 60,000 బిల్లు కట్టించుకున్నాడు. ఐసీయూలోకి వెళ్లి చూస్తే పేషెంట్ మరణించాడని పేషెంట్ కొడుకు చూసి డాక్టర్లకు చెప్పే వరకు మాకు చనిపోయినట్లు నిర్ధారణ చేయలేదని బంధువులు ఆరోపిస్తున్నారు. 5 లక్షలు కట్టి మృతదేహాన్ని తీసుకువెళ్లాలని, లేని పక్షంలో బాడీ నివ్వడం కుదరదని హాస్పిటల్ యాజమాన్యం, కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. మరి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి.
వైష్ణవి, విశాఖ ఆరిలోవలో కేర్ హాస్పిటల్లో ఒక tagur లాంటి సన్నివేశం అయితే జరిగిందనే చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు ఆరోపిస్తున్న దాన్ని బట్టి కూడా పూర్తిగా ఎవరైతే ఈ చోడవరం ప్రాంతానికి చెందిన బండి శ్రీధర్ 55 సంవత్సరాల ఎవరైతే ఒక వ్యక్తి ఉన్నారో ఆయన ఛాతీ నొప్పితో అయితే మాత్రం ఆదివారం సాయంత్రం అంటే నిన్న సాయంత్రం 6:30 ప్రాంతంలో అయితే మాత్రం హాస్పిటల్కి చేరుకున్నట్టు అప్పటికే డాక్టర్లు సీరియస్ గా ఉండి స్టంట్ వేయాలి, 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ముందే చెప్పినట్టు 10 రోజుల వరకు ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పినట్టయితే ఆ బాధితులు అయితే మనకైతే తెలియజేశారు. కానీ ఈ హాస్పిటల్ సర్జరీ జరుగుతున్న సమయంలో మొదటి స్టంట్ వేసి రెండో స్టంట్ వేసుకున్న సమయంలో అయితే మాత్రం ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో బాధితుడు మృతి చెందారని కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయి కూడా ఆరోపిస్తున్నారు. దీన్ని పూర్తిగా కూడా ఎవరైతే ఆపరేషన్ చేసిన బండి శ్రీధర్ వాళ్ళ కొడుకు చూసి ఆ డాక్టర్ చెప్పినంత వరకు కూడా ఈ విషయం బయట పెట్టలేదు. ఇప్పుడు కూడా బాడీని అడుగుతుంటే 5 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు, ఇవ్వలేకపోతే బాడీ ఏమంటూ కూడా చెప్తున్నట్టయితే మాత్రం ఆ బాధితులు ఆరోపిస్తున్నారు. ఏదైనప్పటికీ ఇది ఒక్కసారి కలకలం అయిపోయింది. ఇది మీడియాలో ప్రధానంగా రావడంతో కూడా హాస్పిటల్ కూడా దీని మీద స్పందించింది. మానవతా దృక్పథంతో అయితే మాత్రం మేము దీనికి సంబంధించి ఈ బాడీ ఇస్తామంటూ కూడా ఇప్పుడు ఆ ప్రతినిధులు కూడా మన మహాన్యూస్ తెలిపారు. ఏదైనప్పటికీ ఇలాంటి ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలనేది కూడా ప్రధానంగా డిమాండ్ వినిపిస్తుంది.
Right, thank you Uday.